నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన అనుపమ ఆకాష్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో సాక్షి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అనుపమ, మునుపటిలా నిన్ను అను అని చనువుగా పిలవటానికి ఎందుకో కొంచెం సంకోచంగా అనిపించింది. ఈ ఉత్తరం చదివాక అలా పిలవగలిగే స్వతంత్రాన్ని నువ్వే ఇవ్వగలవని నాకు నమ్మకంగా అనిపిస్తోంది. ఇంతకు మునుపు మనిద్దరం చూసిన సినిమాల గురించి టీవీ ప్రోగ్రాంలను విశ్లేషిస్తూ చర్చించటం, ఆ చర్చలను సరదాగానే ముగించడం జరిగేది కదా. కానీ నాలుగు రోజుల క్రితం ఒక సినిమా ముగింపు నాకు నచ్చలేదని చెప్పగానే నీకంత ఆవేశం ఎందుకు వచ్చిందో. నిజమే, నలుగురి ముందు చెంపదెబ్బ కొట్టిన భర్తను క్షమించకపోవటం నాకు నిజంగానే నచ్చలేదు. అంతకుముందు ఎంతో ప్రేమగా ఉన్న సన్నివేశాలను మర్చిపోయి విడాకులకు వెళ్ళిపోవటం సమంజసమేనా అన్నాను. ఆ మాత్రానికే న్యాయం వైపు కాకుండా పురుష పక్షపాతిలా మాట్లాడానని తీర్మానించేశావు. పెళ్లికి ముందు మనం కలిసి చూసిన ఒక సినిమా గురించి హీరోయిన్ భర్త వలన రకరకాలుగా హింసకు గురవుతూ కూడా అలా అతని దగ్గరే ఉండటం ఎందుకు, విడిచి వెళ్ళాలి కానీ అని నేను అనటం నిజమే. ఆ మాటల్ని ఉదహరిస్తూ మన పెళ్ళవగానే అసలు నైజాన్ని బయట పెడుతూ మగవాళ్ళని సమర్థిస్తున్నానని ఆరోపించావు. అను, నీ మాటలకు నవ్వాలో ఏమనుకోవాలో తెలియలేదు. రెండు సందర్భాల్లోనూ భార్యాభర్తల సమస్య కానీ స్వరూపం మాత్రం పూర్తిగా వేరే వేరే కదా. అందుకే కదా నేను ఆ సినిమా ముగింపు ఇంకొక విధంగా ఉంటే బాగుండేదని అన్నాను. సమస్యను బట్టే పరిష్కార మార్గం ఉండాలి కానీ అన్ని రోగాలకి ఒకటే మందులా అనలేము, నిజమే కదా. మీ ఇంటికి వెళ్ళాలని అంతకుముందే సర్ది ఉంచుకున్న సూట్ కేసును తీసుకుని కోపంగా వెళ్ళిపోతూ నా వివరణ బట్టే నీ స్పందన ఉంటుందని చెప్పావు. తమాషాకి అలా అన్నావని మొదట అనుకున్నా కానీ ఈ నాలుగు రోజులుగా నా పలకరింపులకు బదులివ్వకుండా ఫోన్ ఆపేయటాన్ని బట్టి నువ్వు సీరియస్గానే భావిస్తున్నావని అర్థమైంది. అందుకే ఇక ఆలస్యం చేయకుండా నీతో వివరంగా మాట్లాడదామని కంప్యూటర్ ముందు కూర్చుని నీకు ఇలా ఉత్తరం రాయటం మొదలుపెట్టాను. మన మనసుల్లో ఒక మూల ఒదిగి ఉండిపోయిన కొన్ని సంఘటనలు, జ్ఞాపకాలు మనకు విలువైన పాఠాలని నేర్పిస్తాయి. ప్రేమ, క్షమ ఒకే నాణానికి ఉండే బొమ్మ బొరుసు లాంటివని అనుకుంటాను. ఈ అభిప్రాయానికి బలం చేకూర్చిన సంఘటనలు వివరిస్తాను. మరి మొదలు పెట్టనా? హై స్కూల్ చదువులో ఉండగా జరిగిందది. స్కూల్ వదిలాక ఇంటికి వచ్చిన నేను ముందు గదిలో జరిగింది చూసి నిశ్చేష్టున్నై గుమ్మం దగ్గరే రెండు క్షణాలు నిలబడిపోయా.
ఎన్నిసార్లు పదే పదే అదే మాట చెప్తావు, నా మాట అంటే లక్ష్యం లేదా అంటూ మా నాన్న ఆవేశంగా అమ్మ చెంప మీద ఒక్కటిచ్చాడు. అమ్మ కూడా కొయ్యబారినట్లయిపోయి వెంటనే తేరుకుని గదిలోకి వెళ్ళిన నాన్నను అనుసరించి తను వెళ్ళింది. నేను కూడా నెమ్మదిగా అమ్మ వెనకాలే వెళ్ళి గుమ్మం దగ్గరే ఆగిపోయాను. నాన్న అలా అమ్మ మీద చేయి చేసుకోవటం నేను ఎప్పుడూ చూడలేదు. అమ్మ నాన్న షర్టు పట్టుకుని ఎందుకు ఇలా చేశారని నిలదీస్తుందనుకున్నాను. కానీ అక్కడ జరుగుతున్నది వేరేగా ఉంది. దెబ్బతిన్న అమ్మే నాన్న తల నిమురుతూ, ఏమైంది, ఆఫీసులో ఏమైనా జరిగిందా, ఎందుకంత ఆవేశం వచ్చింది అని అనునయిస్తోంది. నాకైతే చాలా చిత్రంగా అనిపించింది. వెనక్కి వచ్చేసా. ఊరు నుండి ఏదో శుభకార్యానికి వచ్చిన నాన్నమ్మ, తాతయ్య, అమ్మమ్మ, మా మేనత్త అంతా ఆ ముందు గదిలోనే కూర్చుని ఉన్నారు. నేను ఒక వారగా బల్ల మీద కూర్చుండిపోయాను. రెండు నిమిషాలకే అమ్మ గదిలో నుండి వచ్చి వంటగదిలోకి వెళ్ళి అందరికీ టీ చేసి తీసుకొచ్చింది. ఏమీ జరగనట్టు మామూలుగానే ఉంది. అత్త నాన్నను టీ తాగటానికి రమ్మని కూర్చున్న చోటు నుండే కేక పెట్టింది. నాన్నొచ్చి అమ్మ పక్కనే కూర్చుని అమ్మ చేతిని తన చేతిలోకి తీసుకుని తన చెంపకు రెండుసార్లు తాటించి, ఆవేశంలో తప్పు చేశాను, ఇది చాలా తప్పు, నీకు కోపం పోలేదంటే కాళ్ళు పట్టుకుంటాను అన్నాడు క్షమాపణ కోరుతున్నట్లుగా. అమ్మ మొహంలో కనిపించిన చిన్నపాటి అలకా తొలగిపోయింది. చాలండి అంటూ సరదాగా నవ్వేస్తూ టీ కప్పు అందించింది. అందరూ తేలిగ్గా ఊపిరి తీసుకున్నట్లే మామూలు కబుర్లలో పడ్డారు. అందరి మధ్య చెంపదెబ్బ తిన్నానని అవమానంతో అమ్మ రెచ్చిపోలేదు, శాంతం వహించింది. నాన్న కూడా ఏమాత్రం అహము భేషజము లేకుండా గదిలో కాకుండా అందరి మధ్య క్షమాపణ అడిగాడు. వాళ్ళిద్దరూ సమస్యను పెద్దది చేసుకోకుండా సామరస్యంగా పరిష్కరించుకోగలిగారు. అలా అందరూ వెళ్ళిపోయాక అమ్మ ఒంటరిగా ఉన్నప్పుడు పక్కన కూర్చుని ఆ విషయం గురించి అడిగాను. అందరి ముందు కొట్టినందుకు ఎదురు తిరగటమో నిలదీయటమో కాకుండా నువ్వే తప్పు చేసినట్లుగా నాన్నను లాలిస్తున్నావేంటో నేను చూశానులే అన్నాను. అమ్మ చిన్నగా నవ్వింది. అలవాటుగా తప్పు చేసేవాళ్లను సమర్థించలేము, కానీ క్షణికావేశాన్ని అర్థం చేసుకోవాలి, అవునా? కొందరు తమ వాదనకు బలం చేకూర్చుకోవటానికి ఆడవాళ్లపై చేయి చేసుకుంటారు. మీ నాన్నకు అలాంటి అలవాటు లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు అలా జరిగిందనే ఆదుర్దాయే కానీ నేనేమీ నామర్దాగా అనుకోలేదు. ఏ సంఘటన అయినా బేరీజు వేసుకోవాలని చూసుకున్నప్పుడు నా దగ్గర ఒక తక్కడి ఉంది. ఒక చిన్న తప్పుకు తూకంగా నన్ను మెప్పించిన ఎన్నెన్నో అనుభూతులను వేసి చూసుకుంటే అప్పుడు తెలుస్తుంది ఆ తప్పు క్షమార్హమా కాదా అన్నది. అర్థమైందా అని అడిగింది. మళ్ళీ నవ్వు మొహంతో నా వంక చూస్తూ, అందరి ముందు అవమానంగా కొట్టారనే దానికంటే బెట్టు లేకుండా మెట్టు దిగి వచ్చి కాళ్ళు పట్టుకుంటా అని అడగటం గొప్ప విషయంగా నాకు అనిపించింది చెప్పింది. అప్పుడే నాకు విషయం అర్థమైంది. ప్రేమ బలంగా ఉన్న చోట తప్పు తేలికవుతుంది. అవును, ప్రేమ వెంటే క్షమ ఉంటుంది. నేరం తీవ్రతను బట్టి శిక్ష ఉండాలి, కానీ అన్ని సమస్యలకు ఒకే పరిష్కార మార్గం కాకూడదు. అందుకేనేమో గుర్రాన్ని గాడిదను ఒకే గాటను కట్టటమా అనే సామెత పుట్టింది, అవునా? ఇక ఇంకొక సంఘటన గురించి చెప్తాను. నా చదువు పూర్తయ్యాక ఉద్యోగాన్వేషణలో ఉండగా మా నాన్న స్నేహితుడొకరు ఒక సలహా ఇచ్చారు. మాకు కొంచెం దూరంలోనే ఉన్న బస్తీలో ఇంటర్వ్యూలకు హాజరయ్యే అభ్యర్థులకు అన్ని విషయాల్లోనూ ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ పెట్టారని, అందులో చేరటం ప్రయోజనకరంగా ఉంటుందని. ఆ ఊళ్ళోనే మా నాన్నకు చిన్నాన్న కొడుకు, నాకు వరుసకు బాబాయి అయ్యే ఆయన ఒకరున్నారు. మా నాన్న చిన్నాన్న చిన్న వయసులోనే చనిపోతే మా తాతయ్యే తన తమ్ముడి పిల్లలను సొంత పిల్లలుగా చూసుకున్నారట. వాళ్ళు ఉద్యోగాల్లో స్థిరపడ్డాక అంతగా రాకపోకలు లేవు. దూరాభారం అవ్వటం వల్లనే కావచ్చు. నన్ను ఇన్స్టిట్యూట్లో చేర్చే ముందు ఆ ఊళ్ళోనే ఉంటున్న మా బాబాయిని పలకరిద్దామని నాన్న వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు. విషయం తెలిసి బాబాయ్ కొంచెంగా నొచ్చుకుని, అన్నయ్య, వీడిని మా ఇంట్లో ఉంచకుండా ఎక్కడో రూములో ఉండమంటున్నావు, ఇది నాకేం బాగుండలేదు. ఒకే చోట సొంత అన్నదమ్ములుగా పెరిగిన వాళ్ళమేగా, ఇప్పుడు ఎందుకు తేడా చూపిస్తున్నావు? నేను లెక్చరర్నే కాబట్టి వీడికి కొంత ట్రైనింగ్ ఇచ్చే విషయంలో సాయపడతాను కూడా అంటూ నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు. అప్పుడు పిన్ని ఇంట్లో లేదు, ఎక్కడికో వెళ్ళింది. అమ్మాయిని ఓ మాట అడగాలి కదా అని నాన్న అంటే, ఆ అవసరం లేదు, తన సంగతి నాకు తెలుసుగా అంటూ బాబాయి నాన్న అభ్యంతరాల్ని కొట్టిపారేశాడు. దాంతో నాన్న ఏమీ అనలేక, నీకు ఇబ్బందిగా అనిపించినప్పుడు ఏ ఫ్రెండ్తోనో రూమ్ షేర్ చేసుకోవచ్చులే అంటూ నాకు నచ్చ చెప్పడం జరిగింది. నేను వాళ్ళ ఇంట్లో ఓ ఆరు నెలల పాటు ఉంటాననే విషయానికి పిన్ని అభ్యంతరం చెప్పలేదు. అలాగని మనస్ఫూర్తిగా అంగీకరించినట్టుగానూ అనిపించలేదు. ముభావంగా ఉండిపోయిందంతే. నాకు బాధ్యతగా అన్నీ అమర్చి పెట్టేదంతే. నేను అవసరం కొద్దీ ఉంటున్నట్టే ఉండేవాడిని. బాబాయ్ మాత్రం అప్పుడప్పుడు దగ్గర కూర్చోబెట్టుకుని నా గురించి అన్ని విషయాలు ఆరాగా తెలుసుకోవటమే కాకుండా జనరల్ నాలెడ్జ్ పెంచుకోవటం గురించి వివరిస్తూ ఉండేవాడు. ఒకరోజు నేను కొంచెం దూరంగా కూర్చొని చదువుకుంటున్నప్పుడు బాబాయి పిన్ని ఏవో కబుర్లు చెప్పుకుంటున్న సమయంలో సందర్భం ఏమిటో తెలియదు కానీ పిన్ని, అవును నేనేదో తీరుబడిగా ఉండిపోతున్నాననేగా చెప్పా పెట్టకుండా నెత్తి మీద ఇంకొక మూట బరువు పెట్టేశారు అంటూ సాగదీయటం నాకు స్పష్టంగా వినిపించింది. నేను ఆ మాటలు విన్నానేమోననే కంగారులో బాబాయ్ నా వైపు చూడటాన్ని ఊరకంట గమనించినా నేను తల మాత్రం ఎత్తలేదు. రెండు రోజులు మామూలుగానే ఉండి తర్వాత ఒక ఫ్రెండ్ తనతో పాటు రూమ్లో ఉండమని పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాడు కాబట్టి అక్కడికి మారతానని బాబాయికి చెప్పాను. బాబాయికి విషయం అర్థమైనట్లుంది. ఏదో అభ్యంతరం చెప్పబోయేసరికి నేను అదేమీ వినిపించుకోకుండా అలా ఫ్రెండ్తో కలిసి ఉండటమే నాకు బాగుంటుందని చెప్పేశాను. సరేనని అంగీకరిస్తున్నట్లుగానే బాబాయ్ తన అభిప్రాయాన్ని వివరంగా చెప్పుకొచ్చాడు.
మీ తాతయ్య మాకు చేసింది వదిలేసినా కానీ తర్వాత మీ నాన్న మాకు చేసిన సహాయాలను మర్చిపోలేము. మాకు పెద్ద దిక్కుగా ఉండి ఇలా మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వటానికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించాడు. అటువంటి అన్నయ్యకు ఇన్నేళ్లకు వాళ్ళ అబ్బాయిని నా దగ్గర కొన్నాళ్ళు ఉంచుకోగలిగిన అవకాశం రావటం నాకు చాలా ఆనందం కలిగించిందిరా. నిజమే, మీ పిన్ని అలా మాట్లాడటం తప్పేనని ఒప్పుకుంటాను. ఎవరేమనుకుంటే నాకేమిటి అన్నట్లుగా ఏది తోస్తే అది అనేస్తూ ఉండటం మీ పిన్ని నైజం. అంతవరకే కానీ ఎవరినైనా ఆదరించడంలో తేడా చూపించదు. ఈ విషయం నీకు కొంతవరకు అర్థమయ్యే ఉంటుంది. మీ పిన్ని తొందరపాటు మాటలకు చిన్నవాడివైనా నేను నేను క్షమాపణ అడుగుతున్నా. నువ్వు కుదరదని నీ మాట మీద నిలబడి రూమ్కు వెళ్ళిపోయావనుకో, మనసులో మదన పడుతూ శిక్ష అనుభవించాల్సింది నేనేగా. అందుకేరా మీ పిన్ని అయితేనే నేనైతేనేంలే అని ఇద్దరం ఒకటేగా అని నిన్ను అడుగుతున్నా. చెప్పు, శిక్ష క్షమ ఏది అన్నాడు. బాబాయ్ మాటలకు నివ్వెరపోయాను. మరుక్షణమే తేరుకుని మనస్ఫూర్తిగా బాబాయ్కి చెప్పాను. ఇదేంటి బాబాయ్ మీరు ఇలా మాట్లాడటం? నా మాట కాదని నువ్వు ఇక్కడి నుండి వెళ్ళటానికి వీల్లేదురా అని మీరు గట్టిగా ఒక మాట చెప్పినా సరిపోతుందిగా. నేను ఎక్కడికి వెళ్ళను బాబాయ్ అని చెప్పేశా. ఆ తర్వాత కొంచెం నిదానంగా ఆలోచిస్తే పిన్నిదే పూర్తిగా తప్పనిపించలేదు, నాది ఉంది. బాబాయికి మా మీద ఉన్న ప్రేమాభిమానాల వలన వాళ్ళ ఇంట్లో ఉండగలగటం అన్నది నిజమే అయినా అది ఒక హక్కుగా భావిస్తూ బాధ్యతలను పంచుకోవటంలో మాత్రం నిర్లక్ష్యం చూపించాననిపించింది. పిన్ని తెల్లవారుజామునే లేచి అప్పుడే వచ్చే మంచినీళ్లను పంపు నుండి పట్టి ఇంట్లోకి చేరవేస్తుంది. ఉదయం పూట చాలా హడావుడి పడుతూ ఇద్దరు పిల్లలకు బాబాయికి క్యారేజీలు సిద్ధం చేస్తుంది. టిఫిన్ రెడీ చేసి వడ్డించటం ఉంటుంది. అదనంగా నేనొక్కడిని, కొంతలో కొంతైనా పని పెరిగినట్లే కదా. ఇలా ఆలోచించి తెలుసుకున్న నేను నా ప్రవర్తనను మార్చుకున్నాను. నేను బాబాయ్ పిల్లలతో పాటుగా కాకుండా పిన్ని లేచే టైంకే లేచి నీళ్లు పట్టడం లాంటి పనులు నా మీద వేసుకున్నా. పిన్ని వెంటే ఉంటూ అన్ని పనుల్లోనూ చేదోడు వాదోడుగా ఉండటం మొదలుపెట్టా. చదువుకున్నవాడివి, రేపో మాపో ఉద్యోగంలోనూ చేరతావు, నీకెందుకు ఇలాంటి పనులన్నీ అంటూ పిన్ని అభ్యంతరం చెప్పబోయింది. కానీ అన్ని పనులు అందరికీ అలవాటు ఉండాలి. ఆడా మగ పెద్ద చిన్న అని తేడాలేం ఉండకూడదు. ఎవరికి తోచింది చేతనైంది చేయటంలో తప్పే ఉంది అంటూ నేను పట్టించుకోలేదు. ఎంత బుద్ధిమంతుడు బాబు అన్నట్లుగా పిన్ని నా వైపు ఇష్టంగా చూసింది. అంతేకాదు, అప్పటి నుండి పిన్నిలోనూ మార్పు కనిపించింది. మునుపు కేవలం మొక్కుబడిగా మాత్రమే నా పనులు చేసే పిన్ని ఇష్టంగా పలకరించటం, ఆప్యాయంగా నా విషయాలను కనుక్కోవటం చూసేసరికి నాకే ఆశ్చర్యంగా అనిపించింది. ఈ సంఘటన ద్వారా నాకు అర్థమైన విషయం ఏమిటో చెప్పనా? బాబాయి నేను చిన్నవాడిని సంకోచించకుండా క్షమాపణ అడిగి నా అభిమానాన్ని గెలుచుకున్నాడు. నేను అంతే, బాధ్యత లేకుండా ప్రవర్తించినందుకు పిన్నిని క్షమాపణ కోరినట్లుగా నా నడవడిని మార్చుకుని పిన్ని ఆదరాభిమానాలను గెలుచుకున్నాను.
సమస్యలను జయించడానికి క్షమాపణ అనే శక్తివంతమైన ఆయుధం ఉండగా అది ఉపయోగించుకుని సామరస్యంగా బయటపడగలగాలి. కానీ ఘర్షణతో విప్పుకోలేని చిక్కుముడిగా సంసారాన్ని పాడు చేసుకోవటం సబబేనా? భార్యాభర్తలు విచక్షణతో ఆలోచించి నిర్ణయించుకోవాలి, అవునా? అన్నింటికీ విడాకులే పరిష్కారం అనుకోకూడదని నా అభిప్రాయం. అర్థమైందా అమ్మాయి గారు? ఇది మాత్రమే నేను చెప్పాలనుకున్నది. అందుకే ఆ సినిమాకు ముగింపు మరోలా ఉంటే ఇంకా బాగుండేది అన్నాను. దానికే నువ్వు పురుషాహంకారం చూపించానని ఆరోపించావు. అహంకారం అనేది అంధకారం లాంటిదట. ఆడ మగ తేడా లేకుండా ఎవ్వరికీ ఉండకూడనిది. అందచందాలు, చదువు సంధ్యలు, ఆస్తిపాస్తులు, స్థితిగతులు ఇలాంటివి చూసుకుని అహంకరించే ఆడవాళ్లు ఉంటారు, అవునా? ఏ కారణంతోనైనా అహంకారం అనేది ఎవరికి కూడా శ్రేయస్కరం కాదని భావించినప్పుడు కేవలం మగ పుట్టుకే కారణంగా అహంకారం చూపించడం మూర్ఖత్వం కాదా? నేను అటువంటి మూర్ఖుల్లా కనిపిస్తున్నానాను చెప్పు. నీ ఆరోపణకు నా సంజాయిషి సమంజసంగానే ఉందని అంగీకరించినట్లయితే నువ్వు నీ సూట్ కేసును సర్దేసుకుని తిరుగు ప్రయాణానికి సిద్ధంగా ఉండు. మరి నేను రేపే బయలుదేరి అక్కడికి వస్తున్నాను. అలా కాకుండా నువ్వు మీ ఇంట్లోనే ఉండిపోవటానికి మొగ్గు చూపిస్తే మాత్రం నా నిర్ణయము విను. నువ్వు అక్కడికి అంటే మీ ఇంటికి చేరిన రోజే మా మామగారు ఫోన్ చేసి, బాబు నువ్వు అమ్మాయితో పాటు వచ్చేసి కొన్నాళ్ళు ఉంటే బాగుండును కదా అని ఆహ్వానించారు. నాకు తెలుసు మా అత్త మామలిద్దరూ కూడా చాలా మంచివాళ్ళు. తమ అమ్మాయితో పాటు అల్లుడికి చోటిచ్చి ఆదరించగలరనే నమ్మకం నాకుంది. కొన్నాళ్లే కాదు ఎన్నాళ్ళైనా ఉండగలను. అందుకే అడుగుతున్నా, ఇప్పుడు చెప్పు, నాతో మన ఇంటికి వెంటనే వచ్చేస్తావా, లేక ఈ ఉద్యోగం వదిలేసి నీతో పాటు నన్ను అక్కడే ఉండిపోమ్మంటావా? నిర్ణయం నీదే మరి. నీ వాడినేనని నమ్ముతున్నా ఆకాష్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.